చూడండి, ఇది డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. టూ సైడ్ బార్డర్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు శారీ అంతా కూడా జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ డిజైన్ అయితే మాత్రం. పళ్ళు అండి, ఇది పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది మనకి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Welcome to our channel GSR handlooms Chirala, Chirala పేరాలండి. ఈరోజు వచ్చేసి మంగళగిరి కాటన్ శారీస్ అండి మనం చేస్తున్నాం. ఈరోజు చాలామంది మంగళగిరి కాటన్ కావాలని అడుగుతున్నారు. అందువల్ల మనం టెంపుల్ బార్డర్లో మనం మంగళగిరి కాటన్ అని చేస్తున్నాము. మనకి శారీ అంతా కూడా మనకి చిన్న పట్టీలాగా వస్తుంది, బాక్స్ టైప్లో వస్తుంది. చెక్స్ అండి, స్మాల్ చెక్స్, అంటే అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, మీడియం చెక్స్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, ఇలాగ వైట్ కలర్ మనకి కనిపిస్తుంది. థ్రెడ్తో మనకి టెంపుల్ బార్డర్ అనేది వచ్చిందండి. కింద పైన సేమ్ బార్డర్ అనేది వస్తుందండి. ఇదంతా వీవింగ్లో వచ్చేది. Mangalagiri handloom Mangalagiri pure cotton sarees అండి ఇవన్నీ కూడా. శారీ అయితే టోటల్గా ఇలా వస్తుంది. మనకి బార్డర్ అయితే మాత్రం టూ సైడ్ బార్డర్ సేమ్ అలాగే వస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు, మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుందండి, వైట్ లైన్స్ ఇది ఇలాగ వస్తుంది చూడండి. జరీతో మనకి వైట్ లైన్స్ అనేది వస్తుంది పళ్ళు వచ్చేసి. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు ఏ కలర్ కాంబినేషన్లో ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుందండి. మనకి బ్లౌజ్ అండి, మన బ్లౌజ్కి వచ్చేసి అడ్డ లైన్స్ వస్తాయి. మనకి శారీలో అడ్డ లైన్స్ వస్తాయి. మనకి బ్లౌజ్కి అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే లుక్ చాలా బాగుంటుందండి. మనకి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుందండి. మనకి టూ హ్యాండ్స్కి మనకి బార్డర్ ఇలాగ వస్తుందండి. ఇలాగా టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 650 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి, చూడండి, ఇది డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. టూ సైడ్ బార్డర్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి బ్లౌజ్. ఇది ముక్కు పొడం కలర్ అండి. ఇది స్నఫ్ కలర్. ఇది మనకి శారీ అయితే ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్లో ఉందండి. మనకి శారీ అంతా కూడా చెక్స్ వస్తుందండి. ఇలాగా శారీ చూడండి ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి చంద్రకాంత పళ్ళు వస్తుంది, మిక్సింగ్ పళ్ళు. మనకి శారీలు అంతా కూడా మిక్సింగ్ కల్నాత శారీస్ అండి అన్నీ కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుందండి. మనకి బ్లౌజ్ అండి ఇది.
నెక్స్ట్ కలర్ అండి, లైట్ ఎల్లో కలరు. మనకి కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి బోర్డర్ కూడా కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనకి పళ్ళు వచ్చేసి చూడండి ఇలాగా వస్తుంది. మనకి లైన్స్ పళ్ళు వస్తుంది, సింపుల్గా చాలా బాగుంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు ఏ కలర్ ఉంటుందో మన బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకి శారీస్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. మంగళగిరి కాటన్ అంటేనే మనకి లైట్ వెయిట్ కాటన్ ఉంటుందండి ఇది. ఇది నెక్స్ట్ కలర్ అండి, ఇది సంపంగి కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. పళ్ళు అండి ఇది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. అడ్డ లైన్స్తో మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. బ్లౌజ్ మాత్రం ఇదే కుట్టించుకోండి, చాలా బాగుంటుందండి. సేమ్ అదే ప్రైస్లో మనకి బార్డర్ వచ్చేసి మనకి థ్రెడ్ బార్డరే వస్తుంది. మ్యాంగో డిజైన్ వస్తుంది, డబల్ మ్యాంగో బార్డర్ వస్తుందండి. కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా ప్లెయినే వస్తుందండి. ఇలాగా మనకి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. శారీ వచ్చి మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి, లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ఇది. మనకి ప్రైస్ అయితే మాత్రం సేమ్ ప్రైస్ అండి, 650 ప్లస్ షిప్పింగ్ అండి. డిజైన్ మనకి మారుతుందండి, ప్రైస్ అయితే మాత్రం సేమ్ ప్రైస్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, డార్క్ మెరూన్ కలర్ అది. పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్లో వస్తుందండి. గ్రీన్ కలర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి బార్డర్ అయితే మాత్రం చాలా సింపుల్గా వచ్చిందండి. మ్యాంగో డిజైన్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్తో వస్తుందండి. ఇప్పుడు చూపించే శారీస్కి ఏమి జరీ అనేది ఏమి ఉండదండి, ఓన్లీ థ్రెడ్ మాత్రమేను. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. పెద్దవాళ్ళకి పెట్టుబడికి శారీస్ కావాలన్న వాళ్ళకైతే మాత్రం ఇట్లాంటి శారీస్ ప్రిపేర్ చేయండి. ఎందుకంటే మనకి మంగళగిరి కాటన్ అంటే చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మనకి లుక్ కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది, మనం కట్టుకున్న కన్వీనియంట్గా ఉంటుంది. మనకి చక్కగా ఒంటికి మెత్తగాను హాయిగా ఉంటుందండి ఇట్లాంటి కాటన్ శారీస్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా కొంచెం చాలా బాగుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, contrast plain blouse. Next colour అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఏనుగు కలర్ అంటాం కదండి, ఆ కలర్ అండి ఇది. చాలా బాగుంది కలర్ అయితే. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ కలర్ అండి ఇది.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్స్ అయితే మాత్రం అన్ని డార్క్ కలర్సేనండి, చాలా బాగున్నాయి కలర్స్. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 650 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి వచ్చేసి Munga కాటన్ శారీస్ అండి. Munga కోటా కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి కాటన్ కోటా కావాలన్న వాళ్ళందరూ కూడా ఇలా చూడండి, మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మనకి డిజైన్స్ కూడా చాలా సింపుల్గా వచ్చాయి అన్నీ కూడా. Munga కోటా కాటన్ శారీస్ ఇవన్నీ కూడా మనకి ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ శారీస్ అండి. అన్నీ కూడా మనకి ఇది శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది. మనకి నెమలి పింఛం కలర్ బార్డర్ అనేది వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఇప్పుడు మనకి జార్జెట్స్లో మనకి ప్రింట్స్ ఎలాగ వస్తాయి, మోడల్స్ డిజైన్స్ అన్నీ కూడా అలాగే మనం ఈ శారీస్లో మనం ప్రిపేర్ చేయించామండి. ఎందుకంటే సన్న డిజైన్స్ కావాలి, ఆల్ ఓవర్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు చాలామంది. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేదంతా కూడా క్యాట్లాగ్ డిజైన్స్ అనండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అనేది ఉంటుందండి మనకి. ఈ కోటా కాటన్ శారీస్కి అయితే మాత్రం శారీ అయితే చూడండి ఇలాగ వస్తుందండి. మనకి శారీ అంతా కూడా బ్లాక్ ప్రింట్ వస్తుంది, స్మాల్ డిజైన్స్తో వస్తుంది. మనకి బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ జరీ లైన్స్, జరీ బార్డర్ చూడండి స్మాల్గా మనకి కింద పైన small zari border, 1 inches border అండి. ఇది సింపుల్గా చాలా బాగుంది మనకి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు కూడా ప్రింట్ అనేది ఉంటుందండి. మనకి చూడండి పళ్ళు ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ఇది. మనకి కాటన్ కూడా చాలా థిక్గా వస్తుంది, బాగుంటుందండి. ఫైన్ క్వాలిటీ అండి బ్లౌజ్ పీస్ కూడా. మన హ్యాండ్స్కి అనేది బార్డర్ కూడా వచ్చిందండి, ఇలా వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 700 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ అండి. ఏ శారీకి ఆ శారీ మనకి డిజైన్లు అన్నీ మారిపోతూ ఉంటాయండి. ఇది పింక్ కలర్ అండి. ఇది మనకి బ్లూ కలర్ బార్డర్ అనేది వచ్చింది. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వస్తుందండి, బ్లూ కలర్ వస్తుంది. మనకి పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది నెక్స్ట్ కలర్ అండి. ఇది పెసల గ్రీన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకి జార్జెట్ శారీస్లో వస్తాయండి. ఈ ప్రింట్స్ అన్నీ కూడా మనకి జార్జెట్లో వస్తాయి. అలాగే మనం ఇప్పుడు ఈ కాటన్ కోటాలో చేపించామండి ఇవన్నీ కూడా ప్రింట్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే పింక్ కలర్ వస్తుందండి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కలర్ అయితే మాత్రం. మనకి డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. శారీ అయితే ఇలాగ వస్తుంది మనకి. పళ్ళు అండి ఇది. పళ్ళు కూడా చూడండి చాలా బాగుందండి. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మనకి స్మాల్ ఫ్లవర్ డిజైన్స్ ఇలాగ వచ్చాయి. చాలా బాగుందండి పళ్ళు డిజైన్ కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
నెక్స్ట్ కలర్ అండి, సపోటా కలర్. ఇది మనకి బార్డర్ వచ్చేసి డార్క్ నావీ బ్లూ వచ్చింది. మనకి డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి ఇది పళ్ళు వచ్చేసి నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి, మెరూన్ కలరు, రెడ్ మెరూను. మనకి శారీ అంతా కూడా జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ డిజైన్ అయితే మాత్రం. పళ్ళు అండి, ఇది పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుందండి ఇది. నెక్స్ట్ కలర్ అండి, వైట్ అండి. White and light pink colour అండి. ఇది చాలా బాగుందండి. మనకి చూడడానికి లుక్ అయితే వైట్ శారీ అంటే మనకి చూడంగానే చక్కగా ఉంటుందండి. అసలు కట్టుకున్నా కూడా మనకి మనసు కూడా ప్రశాంతంగా ఉండదు. వైట్ అంటే మనకి ప్రశాంతంగా ఉండటానికి కోసం వైట్ ఎక్కువ ప్రిపేర్ చేస్తారండి చాలామంది. చాలా బాగుందండి వైట్ కలర్ అయితే మాత్రం సింపుల్గాను చూడండి ఇలా వస్తుంది మనకి శారీ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైట్ పింక్ వస్తుంది. మనకి బ్లౌజ్ అండ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మన హ్యాండ్స్కి అనేది బార్డర్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది మనం కుట్టించుకుంటే మాత్రం. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి డిజైన్ కూడా స్మాల్ డిజైన్, మొగ్గ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనం చూసిన దానికన్నా కట్టుకుంటేనే లుక్ అనేది చాలా బాగుంటుందండి. మనకి బయటికి వెళ్ళడానికి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి, కన్వీనియంట్గా ఉంటాయి. ఎందుకంటే మనకి మునగా కోటా కాటన్ కాబట్టి, మనకి సిల్క్ కోట అంటే మనకి ప్రిల్స్ జారిపోవటం అలాగ ఉంటాయి. ఇది కాటన్ కోట కాబట్టి మనకి మనం కట్టుకుంటే కన్వీనియంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి పళ్ళు అండి ఇది. మనకి ఈ డిజైన్లో కనిపించట్లో మనకి వీడియోలో అయితే మాత్రం దీనికి ఇలా అయితే ప్రింట్ అయితే ఉందండి, బ్లాక్ ప్రింట్ అండి, అందుకే కనిపించట్లేదు. ప్రింట్ ఉంది పళ్ళుకి వచ్చేసి. మన బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి ఇది. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయే మనకి కట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటాయండి. మనం చూసిన దానికన్నా కడితేనే డిఫరెంట్ లుక్ అనేది వస్తుందండి మనకి. పళ్ళు అండి ఇది అండ్ బ్లౌజ్ అండి ఇది. మనం ఇంతకుముందు వైట్లో ఒకటి పింక్ షేడ్ చూపించాము. తర్వాత వచ్చేసి వైట్లో బ్లాక్ అండి ఇది. వైట్లో బ్లాక్ ఇది స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి, బ్లాక్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది లుక్ అయితే మాత్రం. మనకి పళ్ళు కూడా బ్లాక్ కలర్ వస్తుందండి ఇది. పళ్ళు వచ్చి బ్లాక్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. మన హ్యాండ్స్కి అనేది ఇలాగ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 700 ప్లస్ షిప్పింగ్ అండి.